Welcome to 37 News. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి 37 న్యూస్.
ఈ రోజు National Anti Crime and Human Rights of India Chairman and Founder Doctor జాన్ శామ్యూల్ కిమ్జే గారికి మరియు Doctor A Vijay Kumar, Advocate, National Anti Crime Human Rights of India National Legal Adviser and Secretary గారికి గ్లోబల్ హ్యూమన్ పీస్ యూనివర్సిటీ వారు చైర్మన్ గారు మరియు న్యాయవాది ప్రజలకు జరుగుతున్న మానవ హక్కుల ఉల్లంఘన మీద న్యాయపరంగాను, ఆర్థిక పరంగాను అనేక విధాలుగా సహాయములు అందించిన విషయములను, ఆయన చేసిన సేవలను గుర్తించి గౌరవ డాక్టర్ పట్టం ఇవ్వడం జరిగింది. ఈ విధమైన అనేక డాక్టర్ పట్టములు, అవార్డులు పొందాలని మరియు ఇంకా అనేక సేవలు ప్రజలకు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న National Anti Crime and Human Rights సంస్థలో ఉన్నటువంటి సభ్యులు అందరూ హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. ఈ డాక్టరేట్ అవార్డు కార్యక్రమంలో కృతజ్ఞతలు తెలుపుట చెన్నై పట్టణానికి వచ్చినటువంటి ముఖ్య అతిథులు అనిష మేడం గారు, గంధం శ్రీనివాసులు గారు, సుజాత మేడం గారు, శివాని మేడం గారు మరియు విశేషముగా తమిళనాడు ఏఐజేఎంకే పార్టీ అధ్యక్షుడు సొలమాన్ గారు, చైర్మన్ మరియు రాష్ట్ర ప్రెసిడెంట్ గారు, వీరందరూ డాక్టర్ గౌరవ డాక్టరేట్ పొందుకున్నటువంటి వీరిద్దరికీ కృతజ్ఞతలు తెలియపరిచారు.